ఈరోజు చాపమ్మవ గుడి స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆమె కర్ణాటక సంబంధించిన కర్ణాటక ఆంధ్ర భక్తులు చాలామంది ఉన్నారు ముస్లిం. ఆమె మహిమ చాలామంది చూసినారని చెప్పేసి కూడా అందరికి తెలుసు. ఏదున్నా మన అదృష్టం, ఆదోని అదృష్టం అది. చాపమ్మ ఎక్కడ తిరిగినా మళ్ళా ఆదోనిలో స్థిరపడడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అదే మనం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆమె నుంచి అందరికీ, నాకే కాదు చాలామంది భక్తాదులకంతా కూడా అవ్వ వాక్కు ఫలించిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఆమె ఇక్కడ ఆదోనిలో స్థిరపడింది కాబట్టి, ఆదోన్లే అనే కాయ వదిలింది కాబట్టి ఆమెను ఇక్కడే సమాధి ఏర్పాటు చేస్తూ ఒక గుడి కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. భక్తాదులందరూ కూడా ఈరోజు మొదలుపెట్టినాం కాబట్టి అందరూ కూడా చేతనైనంత సహకారం ఇస్తే ఇవ్వండి, లేకపోతే ప్రాబ్లం లేదేం లే ఏదైనా. ఎందుకంటే చాలామంది భక్తులు కూడా ఏదో రకంగా అవ్వ ఆశీర్వాదం పొందిన వాళ్ళంతా కూడా సహకారంగా ఉండాలని చెప్పేసి అనుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎంత ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఇక్కడ ఏది కూడా నయా పైసా కూడా తేడా లేకుండా అవ్వ గుడికే అది ఖర్చు పెడతారు. కానీ ఎవరు ఇక్కడ ఏ విధంగా కూడా దాని నుంచి ఆశించే వాళ్ళు లేరు. తిమ్మప్ప ఆధ్వర్యంలోన, నారాయణ ఆధ్వర్యంలోనే ఆ కార్యక్రమాన్ని మేము చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బాధ్యతాయుతంగా వాళ్ళు కూడా ఇద్దరు అన్నదమ్ములు కూడా దాదాపుగా ఓ 20 lakhs వరకు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మిగతాది ఏదైనా ఉన్నా నా వంతుగా నేను బాధ్యతగా నేను చేస్తా అని చెప్పేసి, ఎంతన్నా రాని ఆ బాధ్యత నాదే అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే అవ్వ కింద మించింది ఏమీ లేదు. ఎందుకంటే ఆమె ఆ రోజుల్లో అందరికి భక్తాదులు కూడా చాలా వాక్శుద్ధితో చాలామందికి పనులు జరిగినాయి కాబట్టి, మాకు కూడా జరిగినాయి కాబట్టి ఒక అవ్వది గుర్తుగా మా వంతుగా మేము తోడుగా ఉండాలా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదున్నా ఎవరున్నా ఎవరైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న తిమ్మప్ప కానీ నారాయణ కానీ మాతో సంప్రదించినా కూడా మేము కూడా ఈ ఏమంటే, ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు ఇది ఏదైనా ఫ్రాడ్ అవుతుందేమని చెప్పేసి, అలాంటి సమస్య అనేది ఉండదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఎంత చేతనైనా, ఏదంటే మేము తక్కువ ఇస్తామే, మేము అది ఏమవుతుంది అనుకోవద్దండి. ఎంత మీది ఎంత చేత అయితే అంత సహకారం ఇవ్వండి. అవన్నీ కూడా మీరు కూడా ఒక భాగస్వాములై ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈ రోజుతో అది మొదలుపెట్టినా ఇంకా అవ్వ ఆశీర్వాదం ఇంకంతా కంప్లీట్ చేసుకునే వరకు కూడా ఆశీర్వాదం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మన అలేకోట తాత నుంచి ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తాత, ఎందుకంటే ఈ తాత కూడా అవ్వకి, అవ్వ అంటే ఎంతో ప్రేమ. ఎందుకంటే అవ్వ కూడా అదే ప్రేమే. ఎందుకంటే మా అన్న అప్పుడన్నా ఎక్కడ అవ్వదు ఏమంటే స్పెషాలిటీ ఏమంటే, నేను ఎక్కడన్నా రాని, ఇలాంటి మాలు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇమ్మీడియట్గా చెప్పేస్తుంది, పలానా వాళ్ళు వద్దకు వస్తున్నారు. నేను ఎప్పుడైనా కానీ ఏదైనా అవ్వ దగ్గరికి పోయే ముందు అందరికీ సమాచారం ఇచ్చేది అవ్వే, ఇట్లా వస్తున్నాడు అని చెప్పేసి. ఆ విధంగా మహాన్మతిరాలు అయమ్మ, చాలా మహిమ ఉన్నటువంటి తల్లి అయమ్మ.
మహాతల్లి, మహామాన్యతురాలు.
అలాంటి వారికి ఎంత చేసినా తక్కువే. అందరూ కూడా సహకరి.